ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం రాబోతోంది. రేపటి నుంచి ఆషాఢ మాసం అంటే ఈ నెల జూన్ 26 నుంచి జూలై 24వ తేదీ వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం విశిష్టత, ఇంకా ఆషాఢ మాసంలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు, ఆషాఢ మాసం పూజా విధానం, అలాగే ఇలాంటి విధి విధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. జూన్ 26 గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమయ్యి జూలై 24వ తేదీతో ముగుస్తుందని చెప్పుకున్నాం. ఆ తర్వాత శ్రవణ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో ఇలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాది శుభకార్యాలను నిర్వహించకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే గృహ నిర్మాణ పనులను కూడా చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంట ఆషాఢమాసంలో కాపురం చేయకూడదు. కాబట్టి ఆషాఢమాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాఢమాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. భారీ పెట్టుబడులను పెట్టకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, తెలగపిండి, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే మామూలు ఉల్లిపాయలు ఈ ఆహార పదార్థాలు మాత్రం ఆషాఢమాసంలో తినకూడదు. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి.
ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. పెళ్లికని అమ్మాయిలు చేతిలో గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢమాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ ఆషాఢమాసంలో ఆడవాళ్లే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చుని భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ ఆషాఢమాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచం పైన కూర్చుని భోజనం చేయకూడదు. ఎప్పుడూ చేయకూడదు మంచంపై కూర్చుని భోజనం. అలాగే ఆషాఢమాసంలో అస్సలు చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైన కూర్చుని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. విశేషంగా ఈ ఆషాఢమాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించండి. ఇంట్లో నిత్య పూజలు చేసుకోవటం, వీలైనంత ఎక్కువ దేవుని మంత్రాలను ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢమాసంలోనే గురు పూర్ణిమ, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢమాసం నెల రోజులు పెళ్ళైన ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢమాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఆషాఢమాసంలో మీ ఇంటి గడపలు ఎల్లప్పుడూ పసుపు పచ్చగా ఉండాలి. ఇలాంటి ఇళ్లలోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక దీపాన్నే వెలిగిస్తారు. కానీ ఈ ఆషాఢమాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులను దీపం వెలిగించండి. 5 ఒత్తులు వేయండి దీపంలో అన్నమాట. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆషాఢమాసంలో సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢమాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఆషాఢమాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ ఆషాఢమాసంలో గ్రామదేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి.
ఈ ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని పూజించండి. అలాగే ఈశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని కూడా ఎక్కువగా పూజించాలి. ఎవరికైతే కుజ దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢమాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఆషాఢమాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి శ్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల ఫలితాన్ని, పుణ్య ఫలితాలు పొందవచ్చు. ఇక ఈ ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి వాళ్ళకి పేదరికం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శివుని అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అభిషేకం చేసుకుంటూ ఉంటే కూడా మనకి కష్టాలు తీరిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. అలాగే ఆషాఢ మాసంలో ఆడవారు ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి. సైంటిఫిక్గా కూడా మంచిదే, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. అంచేత పురాణాల ప్రకారం కూడా మంచిదే. కాబట్టి అలాగే మునగాకు తింటూ ఉండాలి ఎక్కువగా. అలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో అందరూ ఉంటారు. అందరికీ నమస్కారం.